ఏ పార్టీ అయినా సభలు, సమావేశాలు పెట్టుకుంటే ycp నేతలు ఎందుకు స్పందిస్తారు? వారికి ఎందుకు అంత ఉలుకు? ప్రజల సమస్యలు ప్రజావేదికపై చెప్పుకునే హక్కు లేదా? ఫలానా తేదీన ఫలానా పార్టీ సమావేశమని ప్రకటించగానే ఆగమేఘాలపై ycp నాయకులు స్పందించడం, సీఎం లేదా ఆయన విశ్వసించే సలహాదారుల ఆదేశాలతో పోలీసులను రంగంలోకి దించుతారు. అంతే, పోరాట నాయకులను వారి ఇంటి గడప దాటి బయటకు రానివ్వరు, గృహ నిర్బంధం చేస్తారు. ఇలా ఆ సమావేశం జరగకుండా అడ్డుకుంటారు. ఏకపక్షంగా 4.5 ఏళ్లు ycp నేతలు ఏది చెబితే అదే జరిగింది. ycp 5 ఏళ్ల పాలనలో నిరసన సభలు ఎన్ని జరిగాయంటే విజయవంతమైనవి దాదాపు లేవనే చెప్పాలి. ఎన్నికలు సమీపించడంతో ప్రజలు కాస్తంత ధైర్యం తెచ్చుకుని ఉద్యమాలు చేపడుతున్నారు. ఇందుకు ఉదాహరణే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు. తాజాగా ఉపాధ్యాయ ఉద్యోగుల జేఏసీ కూడా సమ్మె నోటీస్ ఇచ్చింది. ఇదిలా ఉంటే పవన్ రోడ్డెక్కుతున్నాడు అంటే ycp నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సీఎం jaganmohanreddy కూడా సహనం కోల్పోయి అసహనంలో పవన్ పై సందర్భం లేని వ్యాఖ్యలు చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. ప్రస్తుత ఎన్నికల్లో పవన్ సభలపైనే సీఎం jagan దృష్టి సారించినట్లు సమాచారం. గతంలో జరిగిన వారాహి యాత్రలను అడ్డుకున్న సందర్భాలున్నాయి. ప్రస్తుతం తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటనకు అడ్డంకులు కలిగిస్తున్నారు. పవన్ సభలను అడ్డుకున్నంత మాత్రాన ప్రజాభిమానాన్ని ఆపలేరు అంటున్నారు ప్రజలు. వచ్చే ఎన్నికల సమయానికి ఇది ఎటుదారి తీస్తుందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం janasena అధినేత pawankalyan పార్టీ కేంద్ర కార్యాలయంలో వివిధ జిల్లాల ముఖ్య నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. పవన్ భీమవరం పర్యటనకు హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వకుండా ప్రభుత్వం అడ్డంకులు కలిగించింది. దీంతో ఆయన భీమవరం, అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలలో చేపట్టాల్సిన సమావేశాలను మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహిస్తున్నారు. అనంతరం పవన్ రూట్ మ్యాప్ ఖరారు చేయనున్నారు. అలాగే అభ్యర్థుల ఎంపికపై కూడా pawankalyan కసరత్తు చేస్తున్నారు. ఈ సమావేశాల అనంతరం పవన్ రూట్ మ్యాప్ ఖరారు కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.